ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన మన National Human Rights Crime Control Force వారి అధ్యక్షులైన మన మాదేశ్ సార్ గారికి, తర్వాత క్రైమ్ కంట్రోల్ ఫోర్స్ వాళ్ళ మొత్తం అందరికీ, ఇక్కడికి విచ్చేసిన మన రక్తదాతలకి అందరికీ శుభాకాంక్షలు. మనము రక్తదాన శిబిరంలో పాల్గొన్నందుకు సంతోషించాలి. ఎందుకంటే ఒక రక్తదానం వలన ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది. నిలబెట్టడం అంటే ఎలా అంటే, ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీ అనుకోండి, కాబట్టి ప్రెగ్నెంట్ లేడీలో ఖచ్చితంగా రక్తస్రావం జరిగి ప్రాణాలు కోల్పోతారు వాళ్ళు. దానికంటూ రక్తం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే రక్తదానం చేయదలుచుకున్నారో మన ఇక్కడ స్పెషల్ గ్రూప్ అనేది ఒకటి క్రియేట్ చేసినారు మాదేశ్ గారు, దాంట్లో జాయిన్ చేస్తారు. తప్పకుండా ఇది వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరెవరు రక్తదానం చేయొచ్చు అంటే 18 సంవత్సరాలు నిండిన వారు, 50 కేజీల పైబడిన వాళ్ళు, అప్ టు 60 సంవత్సరాల వరకు వాళ్ళు రక్తదానం చేయొచ్చు. ఈ రక్తదానం వలన క్రానిక్ కిడ్నీ డిసీజ్ వాళ్ళు, తర్వాత తలసీమియా వాళ్ళు, తర్వాత వచ్చి ఏజ్ రిలేటెడ్ గా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంటే డయాబెటిక్, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు, వాళ్ళకు రక్తము తగ్గిపోతూ ఉంటుంది. 5 గ్రాములు, 6 గ్రాములు వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటారు. ఎందుకంటే కిడ్నీ డిసీజ్ ఉన్నప్పుడు ఈ రక్తం ప్రొడక్షన్ అనేది తగ్గిపోతాయి. ఇలాంటి వారు, లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, వీళ్ళకందరికీ ఈ రక్తదానం అనేది ఒక వరము. కాబట్టి మనము ఈ రక్తదాన శిబిరానికి వచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన మన మాదేశ్ గారికి, వాళ్ళ టీం కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్తే చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you. Mic
చేసుకో.
వచ్చిందా బాగా? లోపల. సరే, ఇది లోపల షర్ట్ తీసేసినట్టున్నారు.
సంజీత్.
సార్, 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 మా.
అంటే అది సెట్
షర్ట్ లోపల వద్దులే, అది పెద్దదే.
లోపల తీసుకోవాలా? కాలర్కి అటాచ్ చేసేయండి. రైట్.
మాట్లాడు.
మాట్లాడు. ఇది మైక్ ఆన్.
నా ముఖ్య ఉద్దేశం ఏమంటే, నేను పలమనేరులో అడ్వకేట్ గా 15 సంవత్సరాల నుండి నేను ప్రాక్టీస్ చేస్తున్నా. తర్వాత ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా మేము కూడా పాలు పంచుకున్నాము. దట్టు ఏమరా అంటే, నేను 5 సంవత్సరాల నుండి అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా గవర్నమెంట్ కుప్పం, పలమనేరు కోర్టుల్లో నేను విధులు నిర్వహిస్తున్నాను. నేను ఇప్పుడు మాటిస్తా ఉన్నా, మీ ఏ కార్యక్రమం చట్టాలపైన అవగాహన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ప్రతి కార్యక్రమంలో నేను పాల్పంచుకుంటాను. మీతో పాటుగా ప్రతి ఒక్కరికి, మీరు పిలుచుకొని వచ్చిన ఎవరు పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉచితంగా న్యాయ సలహాలు అందించే బాధ్యత నేను తీసుకుంటానని మీ ముందర నేను తెలియజేస్తూ, మీ కార్యక్రమాల్లో నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని నేను కోరుతున్నా.
Thank you అన్న, thank you.